హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ TaxiWala. ఈరోజు వచ్చేసి అయితే ఎయిట్ ఓ క్లాక్ అయితే బండి తీసిన, Rapidoలో బుకింగ్ పడింది తీసుకున్నా, కస్టమర్ దగ్గరికి వచ్చిన వెయిట్ చేస్తున్నాను. Rapidoలో అయితే బుకింగ్ పడింది, చూడండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, బుకింగ్ అయితే పడింది Rapidoలో, వెయిట్ చేస్తున్నా కస్టమర్ గురించి. ఎంత madam O T P?
Five eight five six.
Right. Three ninety six.
Zero one seven three six three.
Net नहीं आ रहा है।
Net खोल.
ఇప్పుడే డ్రాప్ అయితే అయిపోయింది. మాసబ్ ట్యాంక్ వచ్చిన అమౌంట్ వచ్చేసి త్రీ నైంటీ సిక్స్ వచ్చింది Rapidoలో. ఓలా ఇట్లా ఆన్ చేసిన ఇప్పుడే, చూద్దాం బుకింగ్ పడుతుందో లేదో. ఇంతకుముందు ఓలాలో బుకింగ్ వచ్చింది, మళ్ళీ ఎమ్మడే క్యాన్సిల్ చేసిండు. హైటెక్ సిటీ పడిండే, ఎమ్మడే క్యాన్సిల్ చేసిండు. చూద్దాం, వెయిట్ చేద్దాం. ఈరోజు అయితే ఎట్లుంటుంది బుకింగ్స్ అయితే. శివరాత్రి ఉంది కదా రేపు అయితే, ఈరోజు కొంచెం హాలిడే ఉంటాయి, హాలిడే వస్తుంటాయి కొందరికి. చూద్దాం బుకింగ్స్ అయితే వస్తాయా రావా చూద్దాం. Rapidoలో అయితే బుకింగ్ పడింది. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఈ మాసబ్ ట్యాంక్ లోపల గల్లీలు ఉండేదే చిన్నగా ఉంటాయి, మళ్ళా బండ్లు ఆపుకుంటారు, బండ్లు కొనకైతే మస్తు ఇబ్బంది ఉంటుంది. ఇక ఇక్కడ సైడ్ అంతే, Masab Tank side old city ఇక్కడ అంతా ఇట్లనే ఉంటుంది అన్నమాట.
ఇక మనమే చూసుకొని పోవాలా. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. కస్టమర్ రెడీగా ఉన్నారు. ఇక్కడ లొకేషన్ ఏమో అక్కడ చూపిస్తుంది, కస్టమర్స్ ఏమో ఇక్కడ ఉన్నారు. చూద్దాం వాళ్ళ కాదా, వాళ్ళు కాదనుకుంటా. ఇంకా ముందుకు వెళ్దాం. ఓకే, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు కస్టమర్. డ్రాప్ అయితే సికింద్రాబాద్ అయితే పడింది. అన్న ఓటీపీ చెప్పండి. Two double zero three two double three zero. Okay, let's go friends, drop లొకేషన్కి వెళ్ళిపోదాం. ఓలా ఇట్లా ఆన్ చేద్దాం. పికప్ అయితే పడింది సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ స్టేషన్లో పడింది. నాగోల్ వెళ్ళాలంట డ్రాప్. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నా. స్టేషన్ లోపలికి అయితే ఎంట్రీ అయినా చూద్దాం కస్టమర్ ఎక్కడ ఉన్నాడు. ఇక్కడ బుకింగ్ స్టేషన్ లోపల బుకింగ్ పడినప్పుడు ముందే కస్టమర్ కాల్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి కొందరు క్యాన్సిల్ చేస్తారు, అండ్ ఇంకా కొందరు ట్రైన్లో ఉన్నప్పుడు బుక్ చేస్తారు, వారు వచ్చేవరకు టైం పడుతుంది. వాళ్ళు వచ్చేవరకు టైం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకే. ఓకే, కస్టమర్ అయితే వచ్చేసిండు. ఓలా అయితే ఆఫ్లైన్ చేద్దాం, మళ్ళీ బుకింగ్ పడుతుంది. ఈ ఉత్తప్పుడు అయితే బుకింగ్స్ పడదు, కానీ ఇప్పుడైతే తెగ పడుతున్నాయి బుకింగ్లు.
ఎంత bye O T P?
Five one double two.
చలో డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసిన. స్ట్రైటా బాయ్? బాయ్ స్ట్రైటా?
Straight straight.
ఇక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అపార్ట్మెంట్స్ లోపలికి వచ్చిన. ఈ అపార్ట్మెంట్స్ లోపలికి వస్తే ఇట్లా చుట్టూ తిరగాల్సి, చుట్టూ తిరిగేసి వెళ్ళాలి. ఇవాళ ఇక్కడ ఎక్కడ డ్రాప్ అయితే తెలియదు.
Right left.
ఇది వచ్చి light right two seventy three by ఇదే డ్రాప్ అయితే అయిపోయింది.
Scanner.
టూ సెవెంటీ త్రీ ఇచ్చిండు. ఓలా ఇట్లా ఆన్ చేద్దాం. ఇప్పుడే డ్రాప్ అయితే అయిపోయింది. నాగోల్ వచ్చిన అమౌంట్ వచ్చేసి టూ సెవెంటీ త్రీ ఇచ్చిండు. నేను ఇంతకుముందు చెప్పిన సికింద్రాబాద్ పికప్ పడితే కస్టమర్ ముందే కాల్ చేయాలని. అయితే ముందే కస్టమర్ కాల్ చేయాలి, ఎందుకంటే అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆపుకోనికి వీలు ఉండదు. బుకింగ్ పడినప్పుడు ముందే కాల్ చేసి కాల్ చేసి వెళ్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు వచ్చేది రాంది తెలుస్తుంది అనమాట మనకి. ఎందుకంటే అక్కడ పోలీసులు ఆపనీయరు అనమాట. ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంటుంది, మళ్ళీ మనకే ఇబ్బంది. వాళ్ళు వచ్చినాం వస్తున్నాం వస్తున్నాం అంటారు కానీ తొందర రారు, మనకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందే కాల్ చేసుకొని వాళ్ళు వచ్చినాక వెళ్తే మంచిదని నేను అనుకుంటున్నా. చూడండి.
ఓకే, ఈరోజు అయితే డ్యూటీ అయితే ఎండ్ చేసేస్తున్నా. ఫోర్ థర్టీ అవుతుంది టైము. డ్యూటీ అయితే ఎండ్ చేసేస్తున్నా ఈరోజు. చూడండి, చూపిస్తాను బిల్ ఎంత అయింది అనేది చూపిస్తాను చూడండి.
చూడండి Rapido ఆఫ్లైన్ అయితే చేసేద్దాం ఫస్ట్. అండ్ ఓలాలో వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫోర్ అయింది. టూ రైడ్స్ కొట్టినాయి ఓలాలో అయితే. ఫైవ్ ఫార్టీ ఫోర్ ఇచ్చిండు. అండ్ ర్యాపిడోలో
సెవెంటీన్ సెవెంటీ త్రీ ఇచ్చిండు, one thousand seven hundred seventy three rupees ఇచ్చిండు. ఇందులో వచ్చేసి ఎయిట్ రైడ్ కంప్లీట్ చేసిన, ఎనిమిది బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన. ఇందులో మొత్తం టోటల్ వచ్చేసి ఇందులో సెవెంటీన్ సెవెంటీ త్రీ అండ్ ఓలాలో ఫైవ్ ఫార్టీ ఫోర్, టోటల్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే అయింది ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మంచిగానే అయింది. ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే బిల్లు బాగానే అయింది. Okay friends, bye.